ఈరోజు సంక్రాంతి పండుగ సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు మరి సంగారెడ్డి పట్టణ ప్రజలకు నా హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా 3 రోజుల పండుగ ఇది. నిన్న భోగి భాగ్యాలు సుఖ సంతోషాలతో ప్రజలందరూ ఉండాలని, మరి ఈరోజు సంక్రాంతి, రేపు కనుమ. మరి ఈ సందర్భంగా నిన్న ముగ్గుల పోటీల్లో మహిళలందరూ కూడా పాల్గొన్నారు. ఈరోజు వెంకన్న ఆధ్వర్యంలో, పట్టణాధ్యక్షుడు వెంకన్న ఆధ్వర్యంలో, మా విజయన్న ఆధ్వర్యంలో మరి పతంగుల ఎగిరేసే కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా నేను, మా బుచ్చన్న, మాజీ కౌన్సిలర్లు, యువకులు అందరూ కూడా పాల్గొని ఈ సంతోషంలో భాగంచుకుంటున్నారు. మరి అందరూ కూడా ఈ కాన్స్టిట్యున్సీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పండగను బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మరి ఈ పండగలన్నీ రాజకీయం చేయటం కరెక్ట్ కాదు. మరి ఈ రాజకీయాలతో ముడిపెట్టి పండుగలు చేసుకోవటం అనేది మరి సాంప్రదాయం. మరి ఈ పండగలు చాలా ఔన్నత్యంగా ఉత్సాహంగా చేసుకోవాల్సిన ఈ పండగ మరి మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా వెలిబుచ్చేటటువంటి పండుగలు ఇవి, దేశానికి ఆదర్శం. మరి ఇంత మంచి పండుగల్లో మరి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మరోసారి కోరుకుంటూ సెలవు. జై తెలంగాణ.